కాదేది కవితకు అనర్హం అన్నట్లు, కాదేది కల్తీకి అనర్హం అన్నట్లే చేస్తుర్రు కొందరు బద్మాషగాళ్ళు. ఉప్పు పప్పుల కాడ నుంచి మొదలు పెడితే కడక్ కడక్ నోట్ల దాకా దేన్ని ఇడిచిపెడతలేరు. ఇక గిట్లనే వికారాబాద్ జిల్లా పరిగిపట్నంలో ఒక ఆమె పైసలు డ్రా చేసుకుందామని పోతే నిండా ముంచిండట ఒకడు. మరి గా ఫేక్ నోట్ల కథ ఏందో ఒక్కసారి మనం కూడా అరుసుకుని వద్దాం పార్రి. ఇగో గిడ చేట్ల కడక్ కడక్ 500 రూపాయల నోట్ల కాగితాలు పట్టుకొని చూపిస్తుంది చూడుర్రి. ఈ అక్క పేరు సుగుణమ్మ. పైసలు డ్రా చేసుకుందామని పోయి నిండా మునిగింది. ఇక అసలు ముచ్చట ఏంటిదంటే, ఈ సుగుణమ్మ మొన్న 24 తారీఖు నాడు అక్కడనే ఉన్న గీ మినీ ఆన్లైన్ బ్యాంకు కాడికి పోయింది. ఓ 30,000 రూపాయలు డ్రా చేసిందట. ఇక గా దుక్నపోడు మరి ఎసొంటి నోట్ల కాగితాలు ఇచ్చి పాడైండో ఏమో, ఆయనతో అవి తీసుకొని ఇంటి మోకన పోయిందట. ఇంట్లో దాపెట్టి పొలం పనులు చేపిచ్చే పనుల పడ్డదట. ఇక పని చేసిన కూలోళ్లకు పైసలు ఇయ్యాలి కదా, సరే పట్టని గా దాచిన పైసలు తీసి చూసేటోరకు ఏముంది, అన్ని దొంగ నోట్లే. అంతేనానే అక్క చెప్పవు?
వారకొల్ల దీన్ని కట్టేది ఉంది కదా, ఉన్నాయి కదా పైసలు ఒక లోటు తీస్తే ఆ సార్ చూసి తప్పు సార్ పట్టలేడు. ఎక్కడ తరమా ఈ లోటు, పిల్లలు ఆడుకునే లోటు తెచ్చి నాకిస్తున్నావు అని అంటే ఏమైంది సార్ అంటే చెల్లది లోటు అన్నాడు. అంటే ఇవన్నీ చెల్లయ్య అసలు ఎన్ని అంటే ఎన్ని అమ్మ అన్నాడు. 30,000 బెన్నింది సార్ అన్నాడు. పెట్టేసిన వాళ్ళకి నీకు అన్నాడు. చెల్లయ్య అవి పారోగిట్లయిన.
ఏంటిరా అన్ని బుడ్డ పొల్లగాన్లు ఆడుకునే జాతర నోట్లే, అరే గిట్లెట్ల మోసం చేసి వీని తాడుదెంప అని అనుకుని దన్న దన్న ఏడికెళ్ళి తెచ్చిందో ఆడి కురికింది. ఏం రో దుక్నపోడా, ఇక ఈమెకు చదువు రాదు, ఏది ఇచ్చినా తీసుకుంటది అని అన్ని దొంగ నోట్లు అంటగడతావా? మళ్ళా గదేదో అసలు పైసలు ఇచ్చినట్లు 10 మాటల లెక్క పెడతారు కదా, ఇదేనా రా నీ తరీకా? మందిని ముంచే నలికుట్లోడా, ఇట్లా ఎంతమందిని ముంచినవరా నీ దినాలుగాను అని నోటికొచ్చిన మాటలు అన్నది. అట ఇంకా పోలీసులకు మతలబందిచ్చింది. ఇక వాళ్ళొచ్చి ఏంది ఏం కథ ఎట్లెట్లయింది అనేది అంతా అరుసుకుర్రు. ఇక ఇటు దుక్నపోడేమో లేదు సార్ నేను అసలు నోట్లే ఇచ్చిన, దొంగ నోట్లు ఇచ్చుంటే ఆ రోజే రావాలి కదా, వారమైనాక వచ్చి నన్ను బద్నాం చేసుడేంది అని ఉల్ట బొంకుతుండు. సుగ్నమ్మనేమో నా పైసలు నాకు నీ ఎత్తుగా ఇచ్చినుంటే మళ్ళా నీ తానికి మళ్ళెందుకు వస్తారా తాషిల్ మొకపోడా అని కోపానికి వస్తున్నది. మరిగా గీ దొంగ నోట్ల పంచాది పోలీసులు ఎట్లా తెంపుతారో ఏమో చూడాలి గాని మొత్తానికి పరిగి పోలీసులకు దొంగ నోట్ల దందా చేసేటోళ్ళు పెద్ద పనే పెట్టిర్రు పోరి.